సో karur రోడ్ షో ప్రమాదం ఎంత పెద్ద సంచలనం క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది సుమారు 41 మంది వరకు అయితే చనిపోయారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర చీఫ్ విజయ్ మీద కొన్ని సంచలనమైన కమెంట్స్ అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి TVK అధ్యక్షుడు విజయ్ గారు చేపట్టిన karur రోడ్ షోలో ఎంత పెద్ద ప్రమాదం సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది సుమారు 41 మంది వరకు అయితే చనిపోయారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో విజయ్ మీద ఇప్పుడు బీజేపీ రాష్ట్ర చీఫ్ కొన్ని సంచలనమైన కమెంట్స్ అయితే చేశారు, ఏమంటారు?
అంటే 41 మంది చనిపోయాక విజయ్ ఇంతవరకు పరామర్శించలేదు. అయితే ఇప్పుడు ఆయన అడిగింది ఏంటంటే 1 కిలోమీటర్ దూరంలో వాళ్ళని నేను పరామర్శిస్తాను అని వాళ్ళు అడగడం జరిగింది కోర్టు. అయితే దీని మీద ఆయన స్పందించడం జరిగింది. ఎవరు? నైనార్ నాగేంద్రన్. ఈ నెల 12 నుంచి నేను నా ప్రచారం మొదలు పెడతాను కూడా ఆయన చెప్పడం జరిగింది బీజేపీ తరఫున. అయితే ఇప్పుడు వచ్చేది కూటమి అన్నట్టుగానే ఆయన మాట్లాడుతున్నారు. డిఎంకేనే గెలుస్తుందని తిరుమావళవను చెప్తున్నారు. కౌంటింగ్ అయ్యే వరకు కూడా ఆయన అలాగే చెప్తారు. నెగ్గేది మాత్రం డిఎంకే కాదు అనేది ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. మీరు అన్నట్టుగా విజయ్ ఏదైతే కరూర్ పర్యటనలో ఆయన వెళ్ళడం, అక్కడ జరిగిన స్టాంపీడ్ ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే ఈ స్టాంపీడ్ మీద డిఎంకే ఒక రకంగా మాట్లాడితే స్పందిస్తే, బీజేపీ మరో రకంగా స్పందించింది. ఏఐఏడీఎంకే ఇంకో రకంగా స్పందించి ఏఐఏడీఎంకే మేము కలిసి పనిచేయడానికి సిద్ధం అన్నట్టుగా చెప్పారు. మన ఏఐఏడీఎంకే సభలో కూడా TVK జెండాలు కొన్ని కనిపించాయనేది నైనార్ నాగేంద్రన్ అంటున్నారు, ఇది మంచి పరిణామం అని. అయితే బీజేపీయే కాకుండా, అంటే బీజేపీలో Amith Shah కూడా విజయ్కి ప్రాణహాని ఉంది అంటూ అన్నారు అని కూడా ఒక మాట బయటకు వస్తుంది. సో ఏది ఏమైనా విజయ్ని రాజకీయంగా అణగదొక్కడానికి కుట్రలు పన్నారా అనేది అందరిలో ఉండే సందేహం. అంటే ఈ స్టాంపీడ్ ఏదైతే జరిగిందో కరూర్లో, ఇది జరిగిన సందర్భంలో మనం మొన్న కూడా మాట్లాడుకున్నట్టుగా అసలు అంబులెన్స్లు అలా ఆ టైంలో ఎలా వస్తాయి, వాటిని ఎలా పంపించగలరు, అదంటే సాధ్యమయ్యే పని కాదు కదా. ఇప్పుడు క్రికెట్స్ పైన ఒక రోడ్లో మీరు అక్కడ అసలు పక్కకి జరగటానికి కూడా గ్యాప్ లేనప్పుడు ఏ రకంగా అసలు అంబులెన్స్లు వెళ్తాయి? దీని మీద ప్రభుత్వం కూడా వివరణ ఇవ్వాలి. అంటే డిఎంకే కుట్రపూరితంగా చేసింది అనేది విజయ్ చెప్తున్న మాట, దానికి బలం చేకూరుస్తూ ఈ ఇన్సిడెంట్ ఉంది కాబట్టి దీని మీద ఫర్దర్గా ఎంక్వైరీ అయితే జరగాలి. అయితే ఇతను సిబిఐ ఎంక్వైరీ అడగడం విజయ్, దానికి కోర్టు కూడా అలా కుదరదని చెప్పటం జరిగింది. మరి ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు ఈ విచారణ అనేది మనకు అర్థం కావట్లేదు. అయితే అసలు విజయ్ నెగ్గుతాడు అనే భయంతో ఇది జరిగిందా? విజయ్కు ఉండే పాపులారిటీ దృష్టిలో పెట్టుకుని డిఎంకే మీద ఇప్పటికే ప్రజలు విసిగిపోయారా? డిఎంకే ఇప్పుడు కొత్తగా స్టాలిన్ పేరుతోటి, స్టాలిన్ చాలా అంటే ఉంగలుడన్ స్టాలిన్ అంటూను ఇంకా చాలా ప్రోగ్రామ్స్ పెడుతున్నాడు ఆయన, విద్యకు సంబంధించి, స్కూల్స్కి సంబంధించి, లేకపోతే ఉచిత పథకాల్లాగా తన పేరుతోటే ఇవ్వడం అనేది, దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కోర్టు కూడా ఇస్తే తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడటం జరిగింది. సో ఈ నేపథ్యాలన్నింటిలో అసలు ఏ రకంగా విజయ్ ముందుకెళ్తాడు రాజకీయంగా అంటే, అసలు రాజకీయాల నుంచి తప్పుకునేలా చెయ్యాలి అన్నది డిఎంకే కుట్ర. అసలు ఎవరు ఓవరాల్గా విజయ్ని రాజకీయాల నుంచి తప్పించడానికి చూస్తున్నారు? డిఎంకే పాత్ర ఏంటి? స్టాలిన్ భయపడుతున్నాడా? లేదు ఉదయనిధి స్టాలిన్ దీని వెనకాల ఉన్నాడా? ఇన్ని సందేహాలు ఉన్నాయండి. ఏది ఏమైనా ఇవాళ నయినార్ నాగేంద్రన్ చెప్పినట్టుగా ఆయన మొదలు పెడతారు. యాక్చువల్గా నడ్డా గారు రావాలి 12వ తారీఖు మొదలు పెట్టబోయే సభలో, కానీ నిర్మలా సీతారామన్ గారు పాల్గొంటారని తెలిసింది. అంటే నిర్మలా సీతారామన్ గారు ఎందుకు పాల్గొంటారని మీరు అడగచ్చు. ఆవిడ తమిళియన్ కాబట్టి ఆవిడ చక్కగా మాట్లాడగలరు కాబట్టి, అంటే ఆర్థిక శాఖ మంత్రి ఒక పక్క, మరో పక్క ఆవిడకి సొంత రాష్ట్రం కాబట్టి ఆవిడని తీసుకొస్తున్నారా, అదొకటి. తర్వాత కొన్ని కండిషన్స్ పెట్టింది ప్రభుత్వం, దానికి అనుగుణంగానే మేము మా సభ నడుపుతామని ఈయన హామీ ఇవ్వటం జరిగింది. సో ఏది ఏమైనా ఇవాళ విజయ్ రాజకీయ అరంగేట్రంలో అసలు జరగబోయేదేంటి, విజయ్ ముందుకెళ్ళగలరా, ఎవరితో పొత్తుల్లో ఉంటాడు ఆయన, ఆయనకి ఇప్పుడు అంటే ఎటువంటి ఒక ఫిక్స్లో ఉన్నాడంటే విజయ్ ఇవాళ బీజేపీతో వెళ్ళాలా, లేదు బీజేపీ ఏఐడిఎంకే కలిసి వెళ్ళాలా, అతనికి అర్థం కాని స్టేజ్లో అతన్ని తీసుకొచ్చి నిలబెట్టారు. సో ఇది ఒక రకంగా మనం గతంలో చెప్పుకున్నట్టుగా బీజేపీకి అడ్వాంటేజ్, అదేవిధంగా ఏఐడిఎంకే కూడా అడ్వాంటేజ్.
అంటే మేడం, అంతకుముందు చూసుకుంటే కనుక విజయ్ గారు సింహం సింగిల్గానే వస్తుందనే ఎజెండాతోటి ఆయన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే వెళ్తాను, సింహం సింగిల్గానే వస్తుందంటూ కూడా చెప్పుకొచ్చారు. అలాంటిది ఇప్పుడు పొత్తుల్లో ఇలాంటి టాక్ రావడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏమండి, మనం ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఎవరికి ఉండకూడదు, ఎంతటి వాళ్ళకైనా కూడా. ఇప్పుడు రాజకీయాలు అనేవి గతంలో లాగా లేవు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి నెగ్గారంటే అప్పుడు రీజనల్ పార్టీస్ లేవు. సో అప్పుడు సిట్యువేషన్ వేరు, ఇప్పుడు రీజనల్ పార్టీసే ఇవన్నీ. ఇన్ని రీజనల్ పార్టీస్లో మీరు ఇంకొక రీజనల్ పార్టీ తీసుకొస్తాను అంటే మీ ఎజెండా ఏంటి అసలు, అది క్లారిటీ ఉండాలి. మీరు దేనికోసం వస్తున్నారు? ఇప్పుడు అతను ఏమంటున్నాడు, రాజకీయంగా నాకు ఏఐడిఎంకే శత్రువు అన్నాడు. తర్వాత డిఎంకేతో నేను విధానపరంగా శత్రువుని అంటాడు. ఏంటో క్లారిటీ లేదు, రెండు రకాలుగా చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఒకటండి, మీరు తిట్టదలుచుకుంటే డిఎంకేని డైరెక్ట్గా తిట్టగలిగేంత సామర్థ్యం మీ దగ్గర ఉండాలి. లేదు మీరు ఏడిఎంకేతో కలుస్తారా కలవండి, నేను పొత్తు పెట్టుకునే వెళ్తాను అని మీరు చెప్పగలగాలి. ఎందుకంటే మీ బలం ఏంటో మీకు తెలియదు. మొట్టమొదటిసారి మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు, గతంలో అసలు రాజకీయాలే వద్దనుకున్నారు, మళ్ళా కాదు నేను రాజకీయాల్లోకి వస్తానన్నారు, ఇప్పుడు నేనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ని అంటూ వీళ్ళ ముందు వెళ్ళలేరు కదా మీరు. ఇప్పుడు బీజేపీతో ఏమైనా కుదురుతుందేమో కానీ ఏడిఎంకేతో కుదరదు నేనే ముఖ్యమంత్రిని అవుతానంటే. సో మీరు ఉప ముఖ్యమంత్రి పదవికి ఆశిస్తూ మీరు ఏఐడిఎంకేతో ముందుకెళ్ళొచ్చు. ముఖ్యమంత్రి క్యాండిడేట్గా మిమ్మల్ని బీజేపీ నిలబెడుతుందంటే మీరు బీజేపీతో చేతులు కలపచ్చు. కానీ సిద్ధాంతపరంగా మీకు బీజేపీ శత్రువు అంటున్నారు, మీరు అప్పుడు ఎలా వెళ్తారు? రాజకీయ పరంగా మీకు డిఎంకే శత్రువు అంటున్నారు, మరి ఏఐడిఎంకేతో ఏ పరంగా వెళ్తారు? ఇవన్నీ గందరగోళంగా ఉన్నాయి. అందుకనే ఏ రాజకీయ నేత అయినా రాజకీయాల్లోకి అడుగు పెట్టినప్పుడు అవగాహనతో ముందుకెళ్ళాలి తప్ప తొందరపడి ఎవరు కూడా స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. ఇస్తే కనుకైతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. ఇంకొకటండి, మీరు సినిమా డైలాగ్స్ చెప్తే ప్రజలు మెచ్చుకోరు మిమ్మల్ని. మీరు డౌన్ టు ఎర్త్ ఉండాలి ఒకటి. రెండు, ఇంకొక పెద్ద ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఎంజీఆర్ లాగా లేకపోతే నేను ఇంకొకళ్ళలాగా, కరెక్టే ఎంజీఆర్ చాలా గొప్ప నాయకుడు, మిమ్మల్ని మీరు ఎంజీఆర్తో పోల్చుకోకూడదు. ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మొన్న నేను చెప్పినట్టుగా రోల్స్ రాయిస్ కారు వ్యవహారం కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. కాబట్టి ఆ ట్యాక్సులు కట్టకుండా నువ్వేంటి రాజకీయ నాయకుడు అని అడుగుతారు. కాబట్టి మనకి మన బ్యాక్గ్రౌండ్ కొద్దో గొప్ప క్లీన్గా ఉండాలి. ఎస్పెషల్లీ ఆర్థిక లావాదేవీల విషయంలో రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇచ్చే చేయిలా ఉండాలి తప్ప మనం పుచ్చుకునే చేయిలా ఎప్పుడు ఉండకూడదు. అందుకని ఇవన్నీ విజయ్ ఆలోచించుకోవాలి. ఇప్పుడు తొందరపడి మనం మాట్లాడేసి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే రాజకీయంగా మీరు స్థిరంగా ఉండలేరు. రాజకీయంగా సుస్థిరంగా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ లాగా ముందుకెళ్ళాలి, ఒక చంద్రబాబు నాయుడు లాగా మీరు ఉండగలగాలి. ఆ రెండూ లేనప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఇవాళ 16 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పూర్తి చేసుకుని దక్షిణాదిలో ఒక రికార్డు సృష్టించారు. కరుణానిధి, రంగస్వామి గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారే ఇవాళ. అంటే నేను అనేది ఏంటంటే, నాయకుడు అనేవాడు, ఒక నేత అనేవాడు ఇలా ఉండాలి. అంటే ఒక మనం ఏదైనా ఒకటి సెట్ చేయగలగాలి. అంతేగాని ఆవేశంగా వచ్చేసి సినిమాల్లో లాగా నేను క్షణంలో అనుకోగానే ముఖ్యమంత్రిని అయిపోతాననడానికి ఇదేమీ మాయాజాలం కాదు కదండి.
ఓకే మేడం, నమస్తే.